కాంగ్రెస్ రెండేళ్ల వైఫల్యాలపై బీజేపీ పార్టీ ఏదైతే పోరుబాట పట్టింది, ప్రస్తుతం మనం ధర్నా చౌక్లో ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది బీజేపీ నేతలు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఒకవైపు కాంగ్రెస్ సర్కార్ పెద్ద ఎత్తున పండుగలు చేసుకుంటా ఉంది, మరోవైపు మీరు ధర్నాలు చేస్తూ ఉన్నారు, ఎట్లా చూడొచ్చు అంటారు?
ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతా ఉన్నది. వాళ్ళు ఈనాడు ప్రజా విజయోత్సవ సభ అని చెప్పి చేసుకుంటా ఉన్నారు. ఇది ప్రజా విజయోత్సవ సభ కాదు, ప్రజా వంచన దినం అని చెప్పి భారతీయ జనతా పార్టీ చెప్తా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకి ముందు అమలు సాధ్యం కానటువంటి ఆరు హామీలను ఇచ్చి ప్రజలను పూర్తిగా మోసం చేసింది. కేవలం ఒకే ఒక్క మహిళలకు ఫ్రీ బస్ అని చెప్పి ఒకటి ప్రవేశపెట్టి మహిళలకు ప్రతి నెల ఇస్తున్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు, నిరుద్యోగుల నిరుద్యోగ భృతి లేదు. అదేవిధంగా మనకు ఐదు వందల సిలిండర్ చెప్పి ఇస్తానని చెప్పారు. అదేవిధంగా మనకు ఏదైతే ఇప్పుడు రైతు బంధు పదిహేను వేలు చేస్తామని చెప్పారు, అది అది పన్నెండు వేలే ఇస్తా ఉన్నారు. పూర్తిగా పూర్తిగా విఫలమైంది ప్రభుత్వం ప్రతి రంగంలో కూడా. మరి నిరుద్యోగులకు ఈనాడు ఉపాధి కల్పన లేదు, రైతులకు మరి గిట్టుబాటు ధర లేదు. అదేవిధంగా ఈనాడు రాష్ట్రం మొత్తం తెలంగాణ రాష్ట్రం ఎక్కడ పోయినా కానీ కూడా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కటే చెప్పుకుంటా ఉన్నారు, ప్రతి ఒక్క బిజినెస్ ప్రతి ఒక్క వ్యాపారం కూడా ఈనాడు దెబ్బతిన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకో ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఓటేసినాము, ఎందుకు ఈ కాంగ్రెస్కి ఓటేసినాము అని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రతి మూల నుంచి కూడా ఈనాడు ప్రజలు బాధపడే పరిస్థితి ఉన్నది. ఎందుకనంటే కరోనా వచ్చిన తర్వాత మరి ఎంతోమంది ఉద్యోగాలు పోయినాయి. అరే ఇప్పుడిప్పుడే మేము కోలుకుంటున్నామంటే మరి ఏమన్నా మరి బాగుపడతాము, ఏమన్నా అభివృద్ధి మొదలవుతుందని చెప్పి అనుకున్నటువంటి ఆ యొక్క ఆశలు మొత్తం కూడా సన్నగిల్లిపోయినాయి. మరి రియల్ ఎస్టేట్ దెబ్బతిన్నది, మరి కన్స్ట్రక్షన్ బిజినెస్ దెబ్బతిన్నది, మరి చిన్న చిన్న బిల్డర్లు కానీ లేకపోతే ఎవరైతే వాళ్ళు ఉన్నారో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. మీరు కావాలంటే ఎక్కడ కూడా మీరు మీరు కూడా ఎంక్వైరీ చేయండి, మీరు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఈనాడు మిగులు బడ్జెట్తో ఏర్పడినటువంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంను మరి పూర్తిగా అప్పులపాలు చేసినాడు. ఈ యొక్క ఈనాడు ఈనాడు భారతీయ జనతా పార్టీ చేపట్టినటువంటి ఈ యొక్క మహాధర్నా తెలంగాణ ప్రజలు ఈ రెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో పడుతున్నటువంటి ఆ యొక్క బాధలకు మరి దాన్ని ప్రతిబింబిస్తూ ఏర్పడినటువంటి ఆగ్రహ జ్వాల అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను నేను.
డెవలప్మెంట్ చేద్దామని మాకు కూడా ఉంది, కాకపోతే బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్ మాకు సహకరించట్లేదు, అందువల్లనే సంక్షేమ పథకాలు కొద్దిగా కుదుట పడుతున్నాయి అంటూ కూడా కొంతమంది చెప్తా ఉన్నారు.
భారత ప్రభుత్వం అనేది ఫెడరల్ గవర్నమెంట్. నీకు పన్నుల వాటాల్లో ఖచ్చితంగా రాష్ట్రానికి ఏ విధ ఏ విధమైన వాటా రావాలా, సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ఏ విధమైన వాటా రావాలని చెప్పి ఆ విధంగా మీకు ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ చేసుకున్నారు, అసెంబ్లీలో ఒక రిజల్యూషన్ పాస్ చేసుకున్నారు. కానీ అది రాజ్యాంగానికి విరుద్ధం.